Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని సాయి ఆరామంలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోషణ పక్వాడా పోషణ ఆహార పక్షోత్సవాల ముగింపు కార్యక్రమాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పోషక వారోత్సవాలు ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోషణ పక్వాడా పోషణకాహార పక్షోత్సవాలు రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ద్వారా ప్రారంభించబడినట్లు తెలిపారు. ఈ దేశమంతటా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఐసిడిఎస్ శాఖ చేపడుతున్నట్లు పేర్కొన్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో పదహైదు రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. పోషణ్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదు అనేది మహిళలు మరియు పిల్లలపై ప్రధానంగా దృష్టి సారించి పోషకాహార భారత్ను నిర్మించే దిశగా ఒక అడుగు ముందుకెళ్తున్నట్లు తెలిపారు. భారత ప్రభుత్వంలోని దేశవ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలతో పాటు సమాజాన్ని చైతన్యపరిచే దిశగా పలు అంశాలపై కార్యకలాపాలు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Puttaparthi R D O Suvarna, D R D A P D Narsaiah, I C D S P D Sridevi, D M H O Firoz Begum, జిల్లా విద్యాశాఖ అధికారి కృష్ణయ్య, పన్నెండు ప్రాజెక్టుల సిపిడిఓలు, పోషణ అభియాన్ district coordinator Sudheesh Varma, D C P O Mahesh, I C D S సూపర్వైజర్లు, డిసిపియు సిబ్బంది, ఓఎస్సి సిబ్బంది, శిశుగృహ సిబ్బంది, ఐసిడిఎస్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో జీన్స్ పొట్టిగాను బలహీనంగాను ఉండే జాతి కాదు మన జాతి. పుట్టినప్పటి నుండి అంటే గర్భస్థ దశ నుండి కూడా, పుట్టక ముందు నుండి కూడా సంరక్షణ తీసుకున్నట్లయితే పిల్లలు ఎత్తు బరువుతో పాటు పుట్టిన తర్వాత కూడా వాడు లైఫ్ లాంగ్ కూడా ఆరోగ్యవంతంగా ఉంటాడు, సమర్థుడైన పౌరుడిగా ఉంటారనమాట. పుట్ట కన్ఫర్మ్ అవ్వగానే కూడా ఫోలిక్ యాసిడ్ మాత్రలు మొదలు పెట్టాలి. అలాగే అంగన్వాడీలో నమోదు చేసుకుని అంగన్వాడీలో ఇచ్చే ఫుడ్ని తీసుకుని సమర్థవంతంగా అంటే సక్సెస్ఫుల్ గా వాడినట్లయితే కనుక మంచి హెల్తీగా ఉంటుంది, ఎనీమియా లేకుండా ఉంటుంది. పుట్టే బిడ్డకు కూడా ఎనీమియా లేకుండా ఉండాలి అంటే మనం గర్భిణీగా ఉన్నప్పటి నుండే మంచి పోషకాహారం ఇవ్వాలి. కన్ఫర్మ్ అయిన తర్వాత కొంతమంది మూడో నెలలోను ఐదో నెలలోను టీటీ టీకాలు వేయించుకుంటారు. అది కూడా వేయించుకుంటే డెలివరీ సమయానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము అంటే బాలింతలు బెనిఫిషరీస్ వచ్చేస్తారు. డెలివరీ కంపల్సరీ ప్రతి ఒక్క జననం కూడా హాస్పిటల్లోనే జరగాలి. టీటీ కూడా వేయించుకోవాలి. కనీసం నాలుగు చెకప్స్ అన్నా జరగాలి. హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత డాక్టర్ ఇచ్చే సూచనల ప్రకారం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఫాలో అవ్వాలి.
విచ్చేసిన మహిళలందరికీ నమస్కారం. ఒకటి ఏంటంటే అండి, ఈ కార్యక్రమం అనేది మనం ఈ రోజు ప్రారంభం అని తెలుసుకొని మనం మండలాల్లో మళ్ళీ డివిజన్ లెవెల్లో కూడా మళ్ళీ నెక్స్ట్ ఈ వారం అన్ని కూడా including education department, health, D R D A, SERP, అక్కడున్న మనకి మహిళా సమాఖ్యలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకొని నెక్స్ట్ మండల లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మీటింగ్స్ పెట్టాల్సి ఉంటుంది. సో ఐసిడిఎస్ ఆధ్వర్యంలోనే మీరు తీసుకో తీసుకెళ్లాల్సి ఉంటుంది పీడీ గారు. సో ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలుసు అండి, మీ అందరికీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఆహారం పౌష్టికంగా తీసుకోవాలి, దాని నుంచి బాలింతలు కానీ పిల్లలు కానీ వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది అని తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? బట్ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి మీరు అవగాహన అనేది ఇప్పించాల్సి ఉంటుంది. ఆ కార్యక్రమం కోసం మనకి ఆ దృష్టిలోనే మనకు ఉన్నది లాస్ట్ ఫైల్ వరకు ఉన్నది ఎవరు? Anganwadi worker, A N M, medical department నుంచి ఏఎన్ఎం కానీ ఆశా కానీ, at the same time education డిపార్ట్మెంట్లో స్కూల్లో ఉన్న టీచర్స్, మనం సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఏమిస్తున్నాము, ఈ ఇవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా మనకి మండల లెవెల్లో, విలేజ్ లెవెల్లో, సచివాలయం లెవెల్లో పనిచేయగలిగితే మీకు ఇట్లాంటివి ఎక్కడ ఉండకుండా ఉంటుంది. ఇది మనకి ఇది ప్రోగ్రామ్ అనేది, కార్యక్రమం అనేది మనం ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాం. అయినా కూడా ఇప్పుడు కూడా మనం ఈ యొక్క విషయం గురించి మాట్లాడుతున్నాము అంటే మనం చూసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో మళ్ళీ మనం చూస్తే కొన్ని విషయాలు ఏంటంటే మనకి తాండాలో ఉన్న పాపులేషన్ కానీ, అట్లాగే కొంచెం బ్యాక్వర్డ్ ఉన్న పాపులేషన్లో కానీ అక్కడ కూడా రీచ్ రీచ్ అవుట్ అవ్వాలి. అందుకోసమే మనం వచ్చేపాటికి అంగన్వాడీస్ అన్ని కూడా అక్కడ కూడా సెటప్ చేసిన చేయడం జరుగుతుంది. సిస్టమ్ అనేది మనం ఏర్పాటు చేసుకున్నాము కానీ మనకి మనుషుల్లో అక్కడ ఉన్న వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ ఎవరున్నారో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి ఈ ఆహారం కానీ ఈ విషయాలు కానీ వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళు దాన్ని అలవాటు చేసుకోవాలి వాళ్ళ జీవితంలో. వాళ్ళ జీవితంలో వాళ్ళు అలవాటు చేసుకోగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాట్లాడే ముందు చెప్పారు, మునగ మునగ ఆకలి అంటే ఎండబెట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకుంటే ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం కానీ all these things can be done. మునగ మనకి వెతకాల్సిన అవసరం లేదండి, ఇంటి దగ్గర వేసుకుంటే ఇంటి దగ్గరే వస్తుంది. అది ఇట్లాంటివి కొంచెం ఇంటి దగ్గర అంటే ఇంటి వెనకాల ఉన్న చెట్టు ఆ మద్దు కాదనే ఒక ఒక సామెత ఉంటుంది కదా, అట్లా కాకుండా వాటి ఇట్లాంటివి మీరు ఇంటికి వెళ్ళినప్పుడు, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు ఇవి మనం నచ్చ చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర వాటి అలవాట్లో వాళ్ళని చేయించాలి. వాళ్ళు అలవాటు చేయించేంత వరకు మా బాధ్యత ఉంటుంది, అది మీరు నేర్పించాలి. అందుకోసమే మీ ఉన్నది, అందుకోసమే మీ అదే మీ బాధ్యత కూడా. ఇంతేకాకుండా ప్రభుత్వం నుంచి మనం చూసినప్పుడు ఒక ఆడపిల్లకైతే ప్రెగ్నెన్సీ నుంచి పిల్ల పాప పుట్టినప్పటి నుంచి మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ అయినప్పటి నుంచి మళ్ళీ గెట్ మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వి మళ్ళీ కంప్లీట్ లైఫ్ సైకిల్లో కూడా ప్రభుత్వం కంప్లీట్ చూసుకుంటుంది. ఎక్కడా కానీ ఏదో ఒక పాయింట్ లో ఆడపిల్లని ఫలానా దాంట్లో వదిలేసాము అని ఉండకూడదు. ఎందుకు లైఫ్ సైకిల్ అప్రోచ్ ఎందుకు ఫాలో చేస్తున్నాము అంటే న్యూట్రిషన్ కానీ ఒక ఆడపిల్ల కానీ ఒక మహిళ కానీ న్యూట్రిషన్ కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ కరెక్ట్గా ఉంటుంది. న్యూట్రిషన్ న్యూట్రిషన్ అనే పాటికి ఏమవుతుంది, మన ఆరోగ్యం కానీ మనకి అబ్జార్ప్షన్ కెపాసిటీ అంటే ఫీడ్ లో ఉన్న అబ్జార్ప్షన్ కెపాసిటీ ఇవన్నీ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మనం మహిళల్ని ఇంప్రూవ్ చేసుకుంటాం.
మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ ఇన్వాల్వ్ చేసుకుని కంటిన్యూస్ గా ఈ వీక్ కొంచెం కార్యక్రమం తీసుకున్నాను. అండ్ మోర్ క్యాంపెయిన్స్ నాకు ఎక్స్పెక్ట్ చేసింది మీ అందరికీ అంటే తాండాలో కానీ న్యూట్రిషనల్ సపోర్ట్ అన్ని కానీ మీరు దీన్ని ఒక కల్చరల్ గా ఒక దీంట్లో దాన్ని ఒక రెగ్యులర్ యాక్టివిటీగా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఆ బాధ్యత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.